Welcome to JP Online.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణలో కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ కేబినెట్ మీటింగులో 6 గ్యారంటీలలో 2 గ్యారంటీలు అమలుకు కేబినెట్ మీటింగ్లో గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ 2 పథకాలు ఏమిటి? గృహలక్ష్మి పథకం, రెండవది 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అనేది తెలియజేయడం జరిగింది. ఈ పథకాలను అందించేందుకు ఈ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అయితే ఈ గృహలక్ష్మి పథకానికి ఎవరు అర్హులు, అనర్హులు అనేది ఇంతకుముందు అయితే వీడియోలో చేయడం జరిగింది. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మహాలక్ష్మి పథకం ద్వారా 500 రూపాయలకి సిలిండర్ పొందడానికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఈ అర్హులను ఎలా గుర్తిస్తారు, ఒక్క కుటుంబానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు అందిస్తారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కింద ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఈ టాపిక్లోకి వెళ్తే మహాలక్ష్మి పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకంలో ప్రభుత్వం అందించే సబ్సిడీ మొత్తాన్ని గ్యాస్ కంపెనీలు లేదా డిస్ట్రిబ్యూటర్లకు అందించాలని ప్రభుత్వం భావించినప్పటికీ అందుకు గ్యాస్ కంపెనీల వారు ఒప్పుకోలేదు. అందువల్ల అని భావిస్తున్నట్లు అధికారికంగా తెలియజేయడం జరిగింది. అధికార వర్గాలు వెల్లడించాయి. ఎన్నికలలో 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పిన ప్రకారం దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారు BPL కుటుంబాల వారికి మాత్రమే. ఇంకో విషయం ఏంటంటే అయితే రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ని అందించడం జరుగుతుందని తెలియజేశారు. అయితే తెలంగాణ మొత్తంగా తెల్ల రేషన్ కార్డు ఉన్నవారి సంఖ్య 90 లక్షల కుటుంబాలుగా ఉండగా అందులో రేషన్ కార్డుతో లింకు అయిన గ్యాస్ కనెక్షన్లు 64 లక్షలు ఉన్నట్టు అంచనా వేశారు అధికారులు. దీనితో ఒక్కో కుటుంబానికి ఒక్కో సిలిండర్ చొప్పున ప్రతి సంవత్సరానికి 6 సిలిండర్లు అందించనున్నారు. ఇందుకోసం దాదాపుగా 3.4 కోట్ల సిలిండర్స్ రాయితీపై ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఒక్క గ్యాస్ సిలిండర్ ధర 955 రూపాయలు ఉండగా అందులో కేంద్ర ప్రభుత్వం అనేది 40 రూపాయల సబ్సిడీ అనేది అందిస్తుంది. అంటే మన తెలంగాణ ప్రభుత్వం 915 రూపాయలు ఇంకా ఒక్కో సిలిండర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కో సిలిండర్పై దాదాపు 415 రూపాయలు తెలంగాణ ప్రభుత్వం అనేది భరించాల్సి ఉంటుంది. అంటే దాదాపు 1504 కోట్ల గ్యాస్ సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం వేయాల్సి ఉంటుంది. కర్ణాటక ప్రభుత్వం తరహాలోనే తెలంగాణలో గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని అమలు చేయాలని భావిస్తున్నప్పుడు మహాలక్ష్మి పథకం స్కీమ్ ద్వారా ఈ 500 రూపాయల పథకాన్ని అమలు చేయాలని గ్యాస్ ఏజెన్సీలతో అంటే డిస్ట్రిబ్యూటర్లతో సమావేశం ఏర్పాటు చేయాలని పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులను నిర్ణయించారు. అందుకు డిస్ట్రిబ్యూటర్లు కూడా ఒప్పుకోకపోతే ఇక ప్రభుత్వం డైరెక్ట్గా వినియోగదారుడికి 500 సిలిండర్ని సరఫరా చేసేందుకు అవకాశం ఉంటాయని తెలిపింది. రేషన్ కార్డులో 2 లేదా 3 ఫ్యామిలీలు ఉండి అలాగే 2 లేదా 3 కనెక్షన్లు ఉంటే అందులో ఎవరికైనా ఒకరికి మాత్రమే, అంటే ఒక కనెక్షన్ ఉన్నవారికి మాత్రమే సంవత్సరానికి 6 సిలిండర్లని సబ్సిడీ ద్వారా అందిస్తారని తెలియజేయడం జరిగింది. రేషన్ కార్డు ఉన్నవారికి ముందుగా ఈ కిందిగా రేషన్ కార్డు లేని వారికి ముందుగా రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకొని అవకాశం ఇచ్చి వారు రేషన్ కార్డులు పొందిన తర్వాత అప్పుడు అందులో ఉన్న అర్హులు అనర్హులను అనర్హులుగా గుర్తిస్తారు. గుర్తించి వారికి ఈ పథకాలన్నీ వర్తింపజేస్తారు. కొత్త రేషన్ కార్డులకు మరియు రేషన్ కార్డులలో తప్పులు సరిచేసుకున్నటకు, మెంబర్లను యాడ్ చేసుకున్నటకు అవకాశం ఎప్పుడు ఇస్తారో మరో వీడియోలో చూద్దాం. Thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.